ఉన్నట్లయితే అదుపు తప్పి రెండు తాటి చెట్ల మధ్య ఇరుక్కున్న పాఠశాల బస్సు. మీరు ఇక్కడ చూడొచ్చు, స్ప్రింగ్ ఫీల్డ్ స్కూల్ బస్ అనమాట ఇది. విశాఖ జిల్లా పద్మనాభం మండలం పాండ్రంకి సమీపంలో ఓ పాఠశాల బస్సు ప్రమాదానికి గురైంది. ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించే క్రమంలో బస్సు అదుపు తప్పి రహదారి పక్కకు దూసుకెళ్ళింది. రెండు తాటి చెట్ల మధ్య చెట్లు ఇరుక్కొని, అంటే చెట్ల మధ్య ఇరుక్కొని ఉండిపోయిందన్నమాట. వెంటనే స్పందించిన స్థానికులు విద్యార్థులను బయటకు తీశారు. విద్యార్థులంతా కూడా సురక్షితంగా ఉన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రోడ్డు బురదమయం కావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు స్థానికులు అయితే చెబుతూ ఉన్నారు. సో స్కూల్ బస్సుకు పెను ప్రమాదం అవడంతో ఒక్కసారిగా తల్లిదండ్రులు భయాందోళనకు గురయ్యారు. వెనక నుంచి ఎమర్జెన్సీ డోర్ నుంచి విద్యార్థులందరినీ కూడా తీయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను నేను.